వెల్కమ్ టు పెనగొండ టైమ్స్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం ఈరోజు అంబటి రాంబాబు యొక్క వ్యాఖ్యలో చాలా బాధకరంగా ఉన్నాయి ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మా గౌరవనీయులు పూజలు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆవాకులు చావాకులు అసలు సభ్య సమాజంలో తలదించుకునే విధంగా మాట్లాడడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా గడ్డి కాదు గడ్డి తింటున్నావా అన్నం తింటున్నావా అంబటి రాంబాబు పెద్ద ఆయన ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని పరుశు పరిచారముతో మాట్లాడడం నీకు భావ్యంగా లేదు అసలు నీకు సిగ్గు ఎగ్గు లేదు ఇప్పటికే గతంలో కూడా చూసినట్లయితే మీ ప్రభుత్వ హయాంలో మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల పదకొండు సీట్లకు పరిమితం చేశారు అదేవిధంగా ఈరోజు నోటికి అదుపు లేకుండా మాట్లాడతామండి మీ నాయకుడు కానీ మీరు కానీ విచ్చలవిడిగా ఇష్టానురాజ్యంగా మాట్లాడుతూ యాక్షన్ తీసుకోవాలి అరెస్ట్ చేయాలా ఇతని త్రీ నాట్ సెవెన్ లో పెట్టాలి మర్డర్ కింద అసలు బుద్ధి జ్ఞానం అన్నం తింటాడా గడ్డి తింటాడా ఒకసారి ఆలోచన చేయాల మాజీ ముఖ్యమంత్రిగా మీ నాయకుడు కూడా నీకు చీవాట్లు పెట్టే పరిస్థితి లేదు మీ నాయకుడే ఒక పచ్చి ఇదిగా మాట్లాడుతున్నాడు మీ మీ నాయకుడి యొక్క అలవాట్లే మీకు కూడా అలవరుచుకుంటా ఉన్నారు ఇది భవిష్యత్తులో మీ పార్టీకి కానీ మీకు కానీ చాలా ఇంకా ఇబ్బందిగా ఉంటుంది ఇబ్బందిగా ఉంటది బజార్లో కూడా రాలేకున్నటువంటి పరిస్థితులు నెలకొంటే మీ అందరూ కూడా కబర్దార్ జాగ్రత్త హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం